గుడ్ మార్నింగ్ అండి. సో ఈరోజు టైం అండ్ వర్క్ సంబంధించినటువంటి కొన్ని క్వశ్చన్స్ చూద్దాం. ఫార్ములాస్ లేకుండా కూడా వీటిని సాల్వ్ చేయొచ్చు. సో పెద్ద పెద్ద క్యాలిక్యులేషన్స్ కూడా లేకుండా సింపుల్గానే సాల్వ్ అయ్యేటట్టుగా చూస్తే కనుక క్వశ్చన్ నెంబర్ 1 చూడండి. 30 men complete a work in 12 days. 30 men complete a work in 12 days. In how many days 40 men complete same work? So 30 members 12 డేస్లో వర్క్ కంప్లీట్ చేస్తే 40 మెంబర్స్ కంప్లీట్ చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది అంటున్నారు. సో దీనికి జనరల్గా మనము ఫార్ములా నోట్ చేసుకుంటే కనుక ఇదే కదా, M1 D1 is equal to M2 D2. So M1 అంటే స్టార్టింగ్లో ఉన్నటువంటి 30 మెంబర్స్, డేస్ ఎన్ని డేస్ ఇచ్చారు వాళ్ళకి? 12 డేస్ ఇచ్చారు. అలాగే M2 అంటే సెకండ్ డేస్ ఎన్ని అంటే 40. డేస్ తెలియదు కాబట్టి డేస్ 2ని అలాగే పెట్టేస్తున్నాం. 40 ఈ పక్క తీసుకొని వచ్చేస్తే 30 into 12 by 40. అప్పుడు మనకి నెంబర్ ఆఫ్ డేస్ అనేది వస్తుంది. 0 0 క్యాన్సిల్ అయితే 4 1 4 3. సో 3 3 ఎంత అవుతుందండి? సో 9 డేస్ అనేది వచ్చేస్తుంది. ఇది ఫార్ములా బేస్డ్. సో ఫార్ములా లేకుండా చేయాలంటే కనుక వాడు ఇచ్చినటువంటి నెంబర్స్ ఏవైతే ఉన్నాయో అవి అలాగే రాసేసుకొని, మనకి డేస్ తెలియదు, మెన్ రాసాము. సో మెన్ కింద మెన్, డేస్ కింద డేస్ రాస్తున్నాం. సో మనకి తెలియని దాన్ని ఎక్స్ అనుకుంటున్నాం. సో ఇక్కడ ఉన్నటువంటి పైన రెండు మల్టిప్లికేషన్ చేసి డివైడెడ్ బై వేసి సరిపోతుంది. అంటే 30 into 12, 30 into 12 divided by 40, divided by 40. So 0 0 cancel, 4 1 జా 4 3 జా. సో 3 3 ఎంత అవుతుందంటే 9 డేస్. 9 డేస్ అంటే ఫార్ములా బేస్డ్ లేకోకుండా వాడు ఇచ్చినటువంటి సెంటెన్స్లోనే 30 into 12 divided by 40. So మీరు ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ఎలా చేయాలంటే ఇక్కడ చూస్తున్నటువంటి క్వశ్చన్లోనే 30 12 40 ఉంది. సో 40తో ఈ రెండు నెంబర్స్ని డివిజన్ చేయగలగాలి మనం వితౌట్ పెన్. సో ఇక్కడ 0 0 క్యాన్సిల్ అయిపోతుంది కదా, అయిపోతుంది అంటే 3 మిగిలిపోతుంది. 4 3 జా 12, 4 3 జా 12. సో 12ని క్యాన్సిల్ చేస్తే మనకి ఎంత వస్తుంది? 3. సో 3 into 3 ఎంత అవుతుందంటే 9 డేస్. అంటే మన పెన్ లేకుండా కూడా చేసేటట్టుగా ప్రాక్టీస్ అనేది చేయాల్సి ఉంటుంది. సో ఈ రెండో క్వశ్చన్ ఒకసారి చూడండి. 20 men build a wall of 400 meters in 6 days. In how many days 30 men build a wall of 500 meters? Same క్వశ్చనే, కాకపోతే ఇక్కడ డేస్ మెన్తో పాటు ఇక్కడ కూడా ఏం కొత్తది యాడ్ అవుతుంది. అదేమిటి అంటే వర్క్ అనేది యాడ్ అవుతుంది. సో అక్కడ M1 D1 అనే formula M1 D1 W2 is equal to M2 D2 W1 W1. So దీని నుంచి మనం బేస్ చేసుకుంటే కనుక D2 అనేది కనిపెట్టచ్చు. కానీ ఇందాక చెప్పినటువంటి ఈ మెథడ్ ఉపయోగిస్తే కనుక మన ఫార్ములా కూడా లేకుండా మనం చేయొచ్చు. రైట్, ఎలా చేయాలంటే కనుక men days work, men days work. Right, men స్టార్టింగ్లో 20 మెంబర్స్ ఇచ్చారు. సెకండ్ టైం ఎంతమంది ఇచ్చారండి? 30 మెన్ ఇచ్చారు. స్టార్టింగ్లో డేస్ ఎంత డేస్ ఇచ్చారు? 6 డేస్ ఇచ్చారు. సెకండ్ డేస్ ఇవ్వలేదు కాబట్టి దీన్ని మనము కనుక్కోవాలి, ఎక్స్ అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. ఇక్కడ వర్క్ వచ్చేసి స్టార్టింగ్లో ఎన్ని మీటర్స్ వాళ్ళు? 400 మీటర్స్ వాళ్ళు. సెకండ్ 500 meters wall. Right, ఇందాక మనము రెండే ఉన్నాయి కాబట్టి ఈ రెండింటికి సరిపెట్టాం. ఇప్పుడు మూడు వచ్చినప్పుడు కేవలం వర్క్ వచ్చినప్పుడు మాత్రమే మనం డ్రా చేసుకున్నటువంటి యారో ఈ విధంగా టర్న్ చేసుకోవాలి, వర్క్ వచ్చినప్పుడు మాత్రమే. రైట్, సో కింద ఇలా అంటే ఇక్కడ యారో ఏ విధంగా మనం డ్రా చేస్తున్నామో ఆ నెంబర్స్ అన్నీ ఒక సైడు, రిమైనింగ్ యారోస్ మనము ఎక్కడైతే యాడ్ చేస్తున్నామో ఆ నెంబర్స్ అన్నీ కూడా ఒక సైడు. రైట్, ఇప్పుడు పైన ఉన్నటువంటి యారో నెంబర్స్ చెప్పండి ఒకసారి, ఏమేమి ఉన్నాయి ఇక్కడ? 26 500, 26 500 divided by remaining అంటే ఎక్స్ ఉన్నటువంటి నెంబర్లు కింద తీసుకోవాలి, రిమైనింగ్ 30 400, 30 400. సో మనకి 30x 400లో మనకి ఎక్స్ కావాలి కాబట్టి ఈ ఎక్స్కి సంబంధించిన నెంబర్లు 30 400 అనేటివి మన కింద రాసేసుకొని క్యాల్కులేషన్ చేసేస్తే 0 0 cancel, 00 00 cancel, 3 1 జా 3 2 జా, నెక్స్ట్ 2 2 జా 4, 2 2 జా 4. సో మనకి ఏం మిగిలిపోయింది? సో సింపుల్గా 5 డేస్ అనేది మిగిలిపోయింది. సింపుల్గా 5 డేస్ అనేది మిగిలిపోయింది. సో మనం ఒకవేళ ఈ ఫార్ములాని బేస్ చేసుకొని ఆ M1 D1 T1 లేకుంటే W2 is equal to M2 D2 T2 W1 రాసేసిన తర్వాత మన డేస్ కనుక్కున్నా కూడా మనకి ఏమొస్తుందంటే 5 డేసే వస్తుంది. సో దాంతో పోలిస్తే అంటే ఫార్ములాతో పోలిస్తే కనుక ఇది కొంచెం ఫాస్ట్గాను గుర్తుంటుంది కాబట్టి ఎగ్జామ్లో మనకి హెల్ప్ అవుతుంది. ఓకేనా? రైట్. సో చాలా వరకు మనము క్లాస్ రూమ్లో ఫార్ములాస్ లేకుండానే మనం నేర్చుకుంటున్నాం, కరెక్టేనా? కొన్నింటికి మాత్రమే ఫార్ములాస్ డెఫినెట్గా వీటికి మనము ఫార్ములాస్ లేకుండా చేయలేమనంటే వాటి క్వశ్చన్స్ మాత్రమే మనం చేస్తున్నాం. లైక్ మెన్సురేషన్, టైమ్ అండ్ డిస్టెన్స్లో కొన్ని ఫార్ములాస్, రిమైనింగ్ వాటి అన్నిటికి కూడా మనము క్రాస్ మల్టిప్లికేషన్ మెథడే యూజ్ చేస్తున్నాం. సో ఏవైతే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అంటే పెద్ద ప్రాబ్లమ్స్ అయినా సరే చిన్నగా సాల్వ్ చేయడానికి వీలైనంత షార్ట్ కట్స్ మెథడ్ని మనం యూజ్ చేస్తున్నాం. ప్రతి క్వశ్చన్కి ఎన్ని మెథడ్స్ చెప్తున్నాం మనము? 3 మెథడ్స్ వరకు చెప్తున్నాం. అందులో మనకి ఏది మ్యాచ్ అవుతుందో లేదంటే కనుక మనకి ఏది బాగా అర్థమవుతుందో దాన్ని మనము అడాప్ట్ చేసుకుంటాం. దాన్ని చేసుకొని అదే విధంగా మనం ప్రాక్టీస్ చేస్తే కనుక ఈ మ్యాథ్స్లో అగ్నివీర్లో వాడిచ్చిన క్వశ్చన్స్ ఎన్ని అయితే ఇచ్చాడో అన్ని క్వశ్చన్స్కి మనం ఆన్సర్ పెట్టడం అనేది చాలా ఈజీగా చేయొచ్చు. అలాగే మీకు ఆల్రెడీ చెప్పాము, వేరే మెటీరియల్స్ ఏమన్నా ఉన్నాయో కూడా చూడండి, గూగుల్లో ఏమన్నా పేపర్స్ దొరికినా కూడా చూడండి, అక్కడ ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా తీసుకొని వచ్చేస్తే కనుక క్లాస్ రూమ్లో దానికి కూడా ఎక్స్ప్లెనేషన్ అనేది ఉంటుంది. ఓకేనా? Right, thank you very much అండి.